హలో అండి, హాయ్.
నాకు ఇంకా స్ట్రాంగ్ అమ్మా నాకు హ్యాండ్స్.
అవునా, నీకు స్ట్రాంగ్ ఉందా?
అవును, చాలా ఇష్టం ఉంది జిమ్ కడతాను.
మీలో ఎంతమంది ఇలాగా కొంచెం గట్టిగా ఇదై వచ్చినప్పుడు తీయకుండా కొంచెం వెయిట్ చేసి పేషెన్స్ తీయకుండా ఎంతమంది కట్ చేస్తారు చెప్పండి? నేను కూడా మీలానే కట్ చేస్తాను. నాకు కూడా పేషెన్స్ ఇలాంటి వాటిలో చాలా తక్కువ. సో లత పంపించింది, నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, తను కొన్ని శారీస్ పంపించింది, అవి షేర్ చేస్తాను ఇప్పుడు. బాగున్నాయి, తన సెలెక్షన్ కూడా బాగుంది. ఏంటది గగన్, ఈ ముడులు రావండి.
అమ్మ నీకు నేను చూసిన నేను
అవునా, ఓకే ఓకే ఓకే.
అమ్మా ఇలా చేస్తున్నా నేను.
తను మంచి మంచి క్వాలిటీ శారీస్ పంపించింది, సో చూడండి, నచ్చితే మీరు కూడా తీసుకోండి.
ఓహో. వావ్.
అల్లరి చేయకూడదు, వినిపించట్లేదు. సో ఇక్కడ నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, ఓకేనా? తన నెంబర్ ఇస్తాను, తన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి మీరు, మీకు ఏదైనా చీర నచ్చితే ఇప్పుడు నేను చూపించే వాటిలో, ఓకేనా? సో ప్రైజెస్ ఇవన్నీ నేను స్క్రీన్ మీద పెడతాను, చెక్ చేసుకోండి. తక్కువ రేటే ఉంటాయండి, ఎక్కువ రేటు కూడా ఉండవు. ఇది ఒకటి బాగుంది, అంటే దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ వచ్చేసి ఒక మంచి బార్డర్ వచ్చింది. దీంట్లో ఉన్న కలర్స్ చూద్దాం. సో వరుస వరుసగా చూపించేస్తాను, మొత్తం అంతా స్పీడ్గా చూపిస్తాను మీకు నేను. సో ఇదొక మోడల్, ఇదిగోండి. ఒక పక్క నా కొడుకు ఏదో చూపిస్తున్నాడు. గగన్ కొంచెం సైడ్ రా, అమ్మ చీర చూపిస్తుంది కదా, కొంచెం సైడ్ రా, ఓకేనా? క్లాత్ కూడా బాగుంది, బాగా మెత్తగా ఉంది. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఒక కాపర్ బార్డర్ వచ్చేసింది మనకి. దీంట్లో కలర్స్ ఉన్నాయి డిజైన్ లో, చూపిస్తాను మీకు నేను. ఇది ఒకటి, అంటే దీనికి కౌ డిజైన్ వచ్చింది, ఇక్కడ చూసారా కౌ మోడల్ వచ్చింది, బాగుంది. ఇవన్నీ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, మీరు తీసుకోండి, ఓకేనా? క్లాత్ వచ్చేసి డోలా వస్తుంది, డోలా క్లాత్, చాలా మెత్తగా ఉంది. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట చీర, చాలా చాలా మెత్తగా ఉంది. I think blouse వచ్చేసి ఇది మనకి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు చూసారా ఎంత హెవీగా ఉందో. సో బ్లౌజ్ వచ్చేసి మీకు నార్మల్ రన్నింగ్ వచ్చినట్టుంది. ఇది వచ్చేసి పళ్ళు. సో యా బ్లౌజ్ మీకు అయితే రన్నింగ్ వచ్చిందండి, ఇదిగోండి ఇట్లానే ఉంటుంది బ్లౌజ్. చూద్దాం బ్లౌజ్ ఏది వచ్చిందో. మీకు బ్లౌజ్ చూపిస్తే ఒక ఐడియా ఐడియా వచ్చేస్తుంది. మళ్ళీ తనకి మెసేజెస్ పెట్టి బ్లౌజ్ ఏది ఎట్లా ఉంది, యా బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా వచ్చింది.
మనకు వచ్చేసి ఇక్కడ బార్డర్ వచ్చింది చూసారా బ్లౌజ్కి, బాగుంది. చీర అంతా కూడా చాలా బాగుంది. కలర్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు, నచ్చితే తీసుకోండి, ఓకేనా. ఇది ఒక కలర్, ఇది వచ్చేసి ఒక మంచి బ్లూ కలర్. కానీ ఫోటోలు పెట్టమని అడిగినా మీకు పెడుతుంది, ఓకేనా. ఇదిగోండి, ఇది ఒకటి నావీ బ్లూ. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక మంచి మెంతి కలర్. ఆవులు వచ్చింది చూడండి ఇక్కడ, బాగుంది ఆవులు వస్తే మెంతి కలర్. సో దీంట్లో ఒక మోడలే పంపించినట్టుంది తను. ఇంకేమైనా డిజైన్స్ మీరు ఏమన్నా అడిగితే తను ఫొటోస్ పెడుతుంది, చెక్ చేయండి, ఓకే. సో ఇవి వచ్చేసి డైలీ వేర్ అని చెప్పింది నాకు తను. మీకు ఒకటే ఓపెన్ చేసి చూపిస్తా, చాలా బాగుంది. బొమ్మ చూపిస్తా ఉన్నాను. బొమ్మ ఇలా ఉంది, అంటే బాందిని ప్రింట్ లాగా వచ్చింది అనమాట. ఇదిగోండి చీర సపరేట్ ఉంది, నెక్స్ట్ జాకెట్ సపరేట్ ఉంది. చీర జాకెట్ రెండు సపరేట్ సపరేట్ ఉంది. జాకెట్ కూడా ఒక మంచి హెవీగా వచ్చేసింది, జాకెట్ కూడా బాగుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదొక కలర్, సేమ్ ఇక్కడ బొమ్మలో ఎలా ఉంది అలానే ఉంటది అనమాట. ఇదొక colour, green colour, green and white combination. ఒక మంచి షిఫాన్ క్లాత్ వచ్చింది, మెత్తగా ఉంది. ఇది ఒక కలర్, ఇది ఒక మంచి పాచి పాచి కలర్ అంటారు చూసారా, సో పాచి కలర్. గాలి వచ్చేస్తుంది ఫుల్గా, ముడేసేస్తా. సో ఇది వచ్చేసి పాచి కలర్. యా, ఇది వచ్చేసి వైన్ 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 కలర్. ఇది ఓపెన్ చేసింది ఆల్రెడీ, మీకు చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్. నేను బయట కూర్చొని చేస్తున్నానండి వీడియో, చల్ల గాలి వస్తుంది అని చెప్పి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఒక వన్ మీటర్ ఉంది. అలానే చీర, చీర కూడా బాగుంది. మొత్తం అంతా షిబోరి డిజైన్ వచ్చేసింది, చాలా మెత్తగా ఉంది. I think మీరు డైలీ వేర్కి, ఎక్కడికైనా టెంపుల్కి వేసుకుని వెళ్ళడానికి అన్నిటికీ కూడా బాగుంటుంది. చీర అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇంకా చీర మొత్తం ఇదే డిజైన్ ఉంటుందండి. పళ్ళు చూపిస్తాను, ఇదిగోండి చీర మొత్తం చూపిస్తున్నాను.
ఇలా ఉంటుంది. చీర కూడా సిక్స్ థర్టీ కట్ అయితే వచ్చింది. ఓకేనా? ప్రైజెస్ అన్ని రీజనబుల్గా ఉంటాయి, తీసుకోవచ్చు మీరు. ఇంకొక కలర్ చూపిస్తా. ఇది వచ్చేసి ఒక మంచి మెరూన్ కలర్ చూసారా? ఇదేమో వైలెట్. వైలెట్ చాలా బాగున్నట్టు అనిపించింది. అంటే కలర్ చూసిన వెంటనే బాగా అట్రాక్షన్గా ఉన్నట్టు అనిపించింది వైలెట్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, రాయల్ బ్లూ ఉంటుంది కదా, రాయల్ బ్లూ. ఇదిగోండి, జారిపోతుంది, అంటే చీర బాగా మెత్తగా ఉంది కదా, జారిపోతుంది. సో ఇవండి శారీస్ అయితే మొత్తానికి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, షూర్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చీరలు ఏమైనా నచ్చితే తనకి మీరు వాట్సాప్ చేసేయండి, తను మీకు పిక్స్ అవన్నీ పెడుతుంది, డీటెయిల్స్ అవన్నీ ఇస్తుంది. ప్రైజెస్ ఇక్కడ నేను స్క్రీన్ మీద పెడతాను, మీరు చెక్ చేసుకోవచ్చు. అన్నీ రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, తన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. తను డైలీ శారీస్ ఏవైతే కొత్త కొత్త వస్తాయో అవన్నీ పెడతా ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇంక మన టాపిక్ వచ్చేస్తే, వీడియోస్ పెట్టట్లేదని నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారండి. ఓకే నాన్న, ఓకే ఓకే ఓకే. సో చాలా మంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు పెట్టలేదు, వీడియోస్ ఎందుకు పెట్టలేదు అది ఇది అని చెప్పి. లోమికా పాప నిద్రపోతుంది. సో ఏంటంటే అండి, ఇంకా డిప్రెషన్ తగ్గలేదు. మైండ్ ఎప్పుడన్నా బాగాలేనప్పుడు, ఎప్పుడైతే నాకు ఏంట్రా బాబు ఈ జీవితం ఏంట్రా ఇలా అనిపిస్తుంది అంటే, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఆ స్ట్రాంగ్నెస్ ఒక్కోసారి ఉండదన్నమాట. సో అలాంటప్పుడు నేనైతే వీడియోస్ పెట్టనండి. అసలు ఇంకా ఎక్కువగా పడుకునే ఉంటాను అనమాట. అలా రెస్ట్ తీసుకుంటా రెస్ట్ తీసుకుంటా రెస్ట్ తీసుకుంటానే ఉంటాను, ఇంకేం చేయనండి, ఇదే పనిలో ఉంటా అనమాట నేను. నా మనసు ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు నేను చేసే పని అయితే ఇదే, ఇంకా రెండోది అయితే ఏం చేయను. ఇంట్లో పని చేసుకుంటాను, పిల్లలకి ఫుడ్ పెట్టుకుంటాను, నేను తింటాను, అంతే బస్. ఇంకా ఎప్పుడు చూసినా పడుకునే ఉంటా అనమాట. ఎప్పుడన్నా నా అన్ని వీడియోస్ చూసుకుంటా యూట్యూబ్లో. సో మొత్తం అంతా ఇంకా ఇప్పుడు అంబానీ కొడుకు పెళ్లి జరుగుతుంది కదా, ఆ వీడియోస్ ఈరోజు చూసానండి. నిజంగా వాళ్ళు చూడటానికి కూడా అంత ఇదిగా ఏమీ ఉండరండి, కానీ డబ్బులుంటే ఏదైనా జరిగిపోయిద్ది అని అంటారు చూసారా. సో అది కరెక్టే, డబ్బులుంటే బాగలేని వాళ్ళు కూడా బాగుంటారు. కానీ వాళ్ళల్లో నాకు మెచ్చుకోదగ్గ విషయం ఏంటి అంటే, వాళ్ళకి ఎన్ని డబ్బులున్నా కానీ సౌండ్ వస్తుంది.
ప్లాస్టిక్ సర్జరీలు ఇవన్నీ ఏం పెద్దగా చేయించుకోరు అన్నట్టు అనిపిస్తదండి. న్యాచురల్‌గా ఉంటారని అనిపిస్తది. కానీ ఖరీదైన బట్టలు ఇవన్నీ యేసుకుంటారు గానీ, ఈ ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటారన్న ఇదైతే అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నది ఉన్నట్టే ఉన్నారు న్యాచురల్‌గా. ఏ వంకరలున్నా వాళ్ళంత ఇదిగా అందంగా ఉన్నట్టుగా నాకేం అనిపించలేదండి. కానీ ప్లాస్టిక్ సర్జరీలు హీరో, హీరోయిన్‌లు చేయించుకున్నట్టు వాళ్ళు చేయించుకో అంటే వాళ్ళకి అవసరం లేదు గదా! వాళ్ళకి చాలా డబ్బుంది. వాళ్ళకి ఆ సర్జరీలు చేయించుకున్న ఒకటే, చేయించుకోకపోయినా ఒకటే. కానీ అతను కూడా చూసారా? ఆ అమ్మాయి radhika marchant ఏమో సన్నగా ఉంటది. అతనేమో ఫస్ట్‌లో అంటే వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ అన్నమాట. హెల్త్ ఇష్యూస్ వల్ల లావుగా అయిపోయాడు. ఆహ్, అంత అలాంటి అబ్బాయిని అర్థం చేసుకొని తను పెళ్లి చేసుకుంటుంది. అంటే చాలామంది అంటారు డబ్బు కోసమే చేస్తున్నారు ఇదంతా అని చెప్పి. ఏమో అండి. మనకు తెలీదు గదా! అసలేంటో వాళ్ళు వాళ్ళు లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారంట. ఇ ఇదెక్కడ డబ్బు గురించొచ్చిందో నా మ్యాటర్ అయితే అర్థం కాలే. యెస్, ambani వాళ్ళు ప్రపంచాన్నే ఏలుతున్నారండి. మొన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళికి మొత్తం ఆహ్, ప్రపంచం మొత్తం వాళ్ళ దగ్గరే ఉందన్నమాట. ఎక్కడెక్కడ ప్రపంచంలో ఉన్న ప్ర ప్రముఖులు మొత్తం ఆహ్, వాళ్ళ దగ్గరే ఉన్నారు. సో, నాకనిపిస్తా ఉంటదన్నమాట. ఆహ్, అసలకి ప్రపంచాన్ని ఏలుతున్నాడు ఒక బిజినెస్ మ్యాన్ అని జెప్పి. వాళ్ళు చాలా నేచురల్‌గా ఉన్నట్టు అనిపిస్తారండి నాకు. ఇంకా వాళ్ళ కల్చర్ గూడా చాలా బావున్నట్టు అనిపిస్తది. నిజంగా నాకు బాగా అట్రాక్టివ్‌గా అనిపిచ్చింది. వాళ్ళు వేసుకునే డ్రెస్సులు గానీ, మొత్తం వాళ్ళేసుకునే నగలు ఇవంతా గూడా డైమండ్స్ అంట. సో, ఏవి ఇంకేవి పిచ్చి పిచ్చివేమి యూజ్ చేయరంట. మొత్తం అన్నీ డైమండ్స్. మొత్తం డైమండ్సే. గోల్డ్ గూడా చాలా తక్కువగా యూజ్ చేసుకుంటారంట. సో, అతన్ని ఆ అమ్మాయి ఎప్పటినుంచో లవ్ చేసుకొని వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ అది. అరేంజ్డ్ మ్యారేజ్ కూడా కాదు. Love marriage. కానీ వాళ్ళు ఎంతో రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉంటారండి అందరి పట్ల. సో, నాకది చూస్తే అర్థమవుతుంది. అంత డబ్బు, అంత ఇది ఆహ్, నానా
నాకు వచ్చేసి కేక్ స్మెల్ వస్తుంది కేక్.
కొన్నాను, కొన్నాను, కొన్నాను. కొనిపిస్తా.
నాకు కేక్ కావాలమ్మా.
కొనిపిస్తా. వర్షం పడుతుంది. ఆహ్, చాలా చల్లగా అనిపిస్తుందండి. అది క్లైమేట్ అంతా చాలా బావుంది.
సగం జాగ్రత్తగా.
చల్లగా ఉంది. నా మైండ్ గూడా కొంచెం రిలాక్స్ అవుతుందని జెప్పి ఇక్కడొచ్చి కూర్చొనైతే చేస్తున్నాను. ఆహ్, మైండ్ బావుండదండి అప్పుడప్పుడు. సో, అలా బావుండనప్పుడు వీడియోస్ అస్సలు పెట్టను. వీడియోస్ జోలికి అస్సలెళ్ళను. ఎవ్వరు ఎవ్వరిని గూడా ఇంక పట్టించుకోననమాట. నా లోకం నా లోకంలో ఉంటాను నేను. ఆహ్, ఇలాంటి మెంటల్ డిస్టర్బెన్సెస్ చాలా మందికొస్తా ఉంటాయండి. నాకే కాదు చాలా మందికొస్తా ఉంటాయి. కానీ వీటన్నిటిని తట్టుకొని నిలబడాలంటే కొంచెం స్ట్రాంగ్‌గా ఉండాలి. కొంచెం కాదు, చాలా స్ట్రాంగ్‌గా ఉండాలండి. సో, అది మనం అలవాటు చేసుకోవాలన్నమాట. ప్రతిసారి ఎవరు మనకొచ్చి హెల్ప్ చెయ్యరు గదా! వర్షం స్టార్ట్ అయిపోయింది. లోపల పెట్టేద్దాం.
ఓయ్! నాన్న కవర్లో వేసే ఇవన్నీ. చూసారా, వర్షం స్టార్ట్ అయిపోయింది. పెద్ద పెద్ద వర్షం పడుతుంది. క్లైమేట్ అంతా చల్లగా ఉంది.
అవుతుంది.
ఉమ్, నువ్వు వేసే వేసే లోపల శారీస్ అన్ని పెట్టే నాన్న, పెట్టే వరుసగా పెట్టే చీరలన్నీ. గగన్ బాగా హెల్ప్ చేస్తాడు. ఆ, ఓకే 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 అండి, బాయ్ బాయ్, టేక్ కేర్.